నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లోని ఈనాటి వార్తలు. విజయనగరం జిల్లా రాజాంలో ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వైవి సుబ్బారెడ్డి, బొత్స సత్యనారాయణ, బెల్లాన చంద్రశేఖర్, మజ్జి శ్రీనివాసరావు, పాలవలస విక్రాంత్, రాజాం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ తలే రాజేష, సిరిపురం జగన్, పాలవలస శ్రీనివాసరావుతో పాటు నాలుగు మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ వీరాభిమానులు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ గత టీడీపీ జన్మభూమి కమిటీల పేరుతో దోచుకున్నారే తప్ప ప్రజలకు ఎటువంటి పథకాలు అందజేయలేదని, అదే మా ప్రభుత్వంలో వాలంటీర్ల వ్యవస్థ నుండి ప్రతి ఇంటికి పథకాలు అందజేయడంతో రానున్న ఎన్నికల్లో మళ్లీ రెండు బటన్స్ నొక్కి ఇటు మీ డాక్టర్ తలే రాజేష్ను, అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే రానున్న రోజుల్లో పథకాలే కాదు, జిల్లాలో రాజాం ఎక్కడా లేని విధంగా అభివృద్ధి పథంలో దూసుకుపోతామని అన్నారు.
మనకు తెలుసు ఈ ప్రాంతంలో ఉన్న పెత్తందారుల చేతిలో ఎన్నాళ్ళు ఈ నియోజకవర్గం నలిగిపోయిందో, ఎన్నాళ్ళు పడ ఇబ్బంది పడిందో మనకు తెలుసు. ఏ ఒక్కరైతేనే ఇక్కడ ఉన్న సామాన్యుల గురించి ఆ పెత్తందారులు ఆలోచన చేశారా? ఆలోచన చేయండి. ఎప్పుడైనా సరే ఆలోచన చేశారో ఈ ఈ రాజాం ప్రాంతంలో ఉన్న నాయకులు కానీ నాయకులు ఎప్పుడులే ఎంతసేపు వాళ్ళు వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ వాళ్ళ తాలూకా ఫ్యాక్టరీలు, లేకపోతే వాళ్ళ పొలాలు, లేకపోతే వాళ్ళ వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంక్షేమం అవి చూస్తారు తప్ప ఇక్కడ కూర్చొని ఎవరు పేదవాడి గురించి ఎవరు ఆలోచన చేయండి.
దత్తపుత్రుడు పార్టీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చెప్పించి ఇప్పుడు మళ్ళా ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఏదో ఐదు గ్యారంటీలు ఇస్తారంట, గ్యారంటీలు ఐదు ఆరు గ్యారంటీలు ఇస్తారంట. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఆరు వందల హామీలు ఇచ్చాడు, ఒక్క హామీలు కూడా అమలు చేయలే.
ఆనాడు ఎలాగైతే చెప్పారో, ఆనాడు కిచ్చల్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేశామో అరలా మనం నాలుగు అడుగులు ముందుకేస్తూ ఈ రోజు సంక్షేమ పాలన చేసుకొచ్చి ప్రతి కుటుంబంలో వెలుగులు చూసి మన గ్రామాల్లో పేదవాడు ఇవాళ వెలుగులుంటూ ప్రతి పేదవాడు చదువుకుంటూ ఇవాళ ప్రతి పేదవాడికి వైద్యం ఇస్తూ ప్రతి గ్రామంలో కూడా ఇవాళ మనం ఉన్నాం. మనందరం కూడా మన గ్రామాల్లో క్రియాశీలకమైన సభ్యులు. మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో అత్యధికమైన ఓట్లేసి వైఎస్ఆర్సీపీకి విజయోద్యుతి మోగించడానికి సరిపడే సైన్యం ఇక్కడ ఉంది. మనందరికీ కూడా ఈరోజు తప్పకుండా ఈరోజు ఇలాంటి కార్యక్రమం పెట్టుకున్నాం. మరలా రేపు ఎన్నికలకు వెళ్ళబోతున్నాం. మరికొద్ది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. షెడ్యూల్ వచ్చి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మన ఎన్నికలు పోతాం. ఎన్నికలు పోయే ముందు ముందున్న వాళ్ళు కానీ వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ ఈ రాజాం నియోజకవర్గంలో అందరూ సమన్వయపరుచుకొని ఈ ఐదు సంవత్సరాలు జరిగిపోయిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పి ఓటు అడిగే ధైర్యం మనకుంది. ఎందుకంటే
వాలంటీర్లందరికీ నా తాలూకా హృదయపూర్వక వందనాలు.
ముందుగా మీకే వందనాలు. పెద్దల కన్నా తెలియజేశామంటే అది మీ తాలూకా గొప్పతనం, అది వాలంటీర్ల వ్యవస్థకే గొప్పతనం. సచివాలయం ద్వారా మీ వాలంటీర్ల ద్వారానే సాధ్యమవుతుందని గుర్తించిన ప్రపంచ స్థాయిలోనే ఈరోజు మన వాలంటీర్ వ్యవస్థ గొప్ప. గాంధీ గారు కూడా ఒకప్పుడు వాలంటీర్ల ద్వారానే నాయకులు అయ్యారు. మనం నాయకులం కాదు, వాలంటీర్లమని ప్రజాసేవ చేసి నాయకుడు అయ్యారు మహాత్మా గాంధీ గారు.